ఈ చిమటవారిపాలెంలో గురుతత్వం బాగా ఉంది. ప్రేమించే గుణం మీ అందరిలో నేను చూసా. సోదరులు మీరందరూ మగవాళ్ళు కూడా చాలా ఆసక్తిగా మీరందరూ అక్కడ మన బ్రహ్మంగారి గుడిలో నేను విన్నప్పుడు కూడా చాలా తాపత్రయంగా మీరందరి భావాలు నాకు నచ్చింది. ఎవరు అక్కడ చెప్పినంత మాత్రానే వెంటనే మహాత్ములు అయిపోరు. కాకపోతే వాళ్ళ సాధన ద్వారా వాళ్ళు 20-30 ఏళ్ళు అందులో ఆధ్యాత్మిక జీవితం జీవించిన వారు కాబట్టి భగవంతుని ముందు ధైర్యంగా వాళ్ళు ఆ సత్సంగాన్ని మీకు వివరించగలరు. అలా మీరు కూడా కొద్ది రోజులు చేస్తూ ఉంటే, అంటే భౌతికంగా మనం ఆ స్థానాన్ని అందరూ అలంకరించాలి. పూర్వజన్మ సుకృతం అనేది ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే మనకు కూడా భగవంతుని పట్ల ప్రేమ, కరుణ ఇవన్నీ ఉంది. మనకి ఆయన ఆశీస్సులు పొందే విధానంతో మనం కూడా ప్రార్థించుకుంటాం. కాబట్టి మీరందరూ కూడా వీలైనంత ఎక్కువగా అన్నదమ్ములు, గ్రామస్తులు, మరి అనేక పొరపచ్చాలు ఉన్నప్పటికీ కూడా ఐకమత్యంగా దైవం చూపు మన వైపు ఉండాలంటే ప్రేమతత్వంతో ఉండాలి. ఇదేదో మేము చెప్పుకోవటం అని కాదు, మీరు ఒక మాట ఏముంది అనుకొని అందరూ చర్చించుకొని కూర్చొని చక్కగా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఇంత దేవాలయం మహిమాన్వితుడైన రాముడి ముందు దీపం లేకుండా భజన జరగకుండా ఉంటే చాలా అరిష్టం గ్రామానికి. ముఖ్యంగా శివాలయం ఉన్న గ్రామమైనా రామాలయమైనా భజన జరగాలి. ముఖ్యంగా వారి తాపత్రయం అనేక గ్రామాల్లో భజన విధానాన్ని మొదలుపెట్టి ఈరోజు సస్యశ్యామలంగా జరుగుతుంది. అందుకు నాకు చాలా ఆనందం. ఆ దేవుడు మా ద్వారా ఈ వాక్కునిచ్చినందుకు ఆ భగవంతుడికి ఎప్పుడు ఆయన పాదాలు విడకుండా నా మనసులో ఇదే అనుకుంటాను. కానీ సోదరులు, ఇది ఆనందంతో నిజంగా మీరు కూర్చుంది తక్కువ మంది అయినప్పటికీ కూడా చాలా ప్రేమభావంగా మీ యొక్క కుటుంబాలు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు, ఈ ఆలయ కమిటీ వారు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ రోజు మరి ఆదినారాయణ అన్న, ఉదయలక్ష్మమ్మ గారు వెడ్డింగ్ జరుపుకున్నారు. వారు కూడా భక్తులు చాలా ప్రసాదం పెట్టి చాలా బాగా చేసుకున్నారు. వారికి కూడా ఆ యొక్క నాగేంద్ర స్వామి వారి కరుణాకటాక్షాలు, ఇక్కడికి వచ్చిన పెద్దల ఆశీస్సులు, ఆ యొక్క మూలమూర్తి శ్రీరామచంద్ర ప్రభువుల వారి ఆశీస్సులు వారి కుటుంబంపై మెండుగా ఉండాలి. ఆయుర ఆరోగ్యాలతో, భోగభాగ్యాలతో ఇక్కడికి వచ్చిన మహిళా తల్లులు, మీరు మీ వల్లే కొంచెం ఆధ్యాత్మికత పెరగాలి. ఎందుకంటే మహిళలు ఏ రంగంలోనైనా చాలా టాలెంట్గా ఉంటున్నారు. కానీ మనం ఏదో మొత్తం ఖర్చు పెట్టాల్సిన పని లేదు. కానీ దైవనామంలో మగవాళ్ళు, ఎందుకంటే సోదరులు అన్నదమ్ములు వాళ్ళ కుటుంబ బాధ్యత వాస్తవానికి మనం ఎంత సంరక్షించిన కుటుంబ బాధ్యత వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కానీ మనం కేటాయించుకోవాలి మహిళలు, పిల్లల చదువులైనా ఏదైనా మన ద్వారానే అది సాధ్యమవుతుంది. కాబట్టి దైవారాధన మీరందరూ మెండుగా చేసుకుంటూ పిల్లల్ని చదువుల వల్లే మన కుటుంబాలు బాగుపడతాయి. ఎందుకంటే చదువులు అవ్వని అంటే ఇంకా అది వ్యవసాయదారులుగా పాపం వచ్చిన వారికి సరే, అది వేరే విషయం. మీరందరూ కూడా యువకులు, చిన్న వయసు వాళ్ళు కూడా మీ అందరి జీవితాలు బాగుపడాలంటే పిల్లలు తల్లిదండ్రులకే తొలి. పిల్లలు మన విధానాన్ని, అమ్మా నాన్న విధానాన్ని విని పెరుగుతారు. కాబట్టి వీలైనంత ఇదిగా మగవాళ్ళు ఏదైనా కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా మీరు అర్థం చేసుకొని ఆధ్యాత్మిక సాధన వైపు మీరు ఉంటూ మీ కుటుంబాన్ని బాగు చేసుకునే బాధ్యత మహిళా తల్లులపైనే ఉంటుందని బలంగా చెప్తూ మీరందరూ పిల్లలు బాగా చదివించుకొని గ్రామం సుభిక్షంగా ఉండాలి.
ధర్మకర్త.
సోదరులు
ధర్మకర్త వాడు.
సోదరులు అన్నదమ్ములు ఈ కార్యక్రమాలపై మెండుగా ఉండాలి. మరి ఆలయ ధర్మకర్తలు వాళ్ళ అబ్బాయి పేరు మర్చిపోయా సోదరులు వాళ్ళు పోయినసారి మా గ్రామానికి రండి ఈ నెలాఖరు కల్లా వస్తామని మాట ఇచ్చాం. ఈలోపు ఉదయలక్ష్మి
వారి యొక్క
వెంకట్రావు, రజని, రమేష్, శ్రీను వారి యొక్క కుటుంబాలు, దంపతులు అందరూ ఆయురారోగ్యాలు
గ్రామస్తులందరూ
అందరూ గ్రామస్తులు ఇక్కడికి వచ్చినందుకు ఎంతో భక్తి శ్రద్ధలతో మీరందరూ విన్నవాళ్ళకి, మరి మా తోటి ప్రయాణికులుగా ఈ రోజు భక్తురాలు మా నారాయణమ్మ కూడా అందరికీ ఆ యొక్క మా యొక్క
నారాయణమ్మ మంచి సేవకురాలమ్మా, సేవకు నిదర్శనం ఆమా.
గురుదేవులు నాగేంద్ర నాయన గారి ఆశీస్సులు మరి ఒక్కసారి ఈ వేదికను అలంకరించి ఇప్పుడు దాకా వాళ్ళ సమయాన్ని కూడా మరి స్వామివారు ఎక్కువ టైం తీసుకున్నప్పుడు కూడా వారు ఓపికతో గ్రామం బాగుండాలనే సంకల్పంతోనే మేము అందరూ వచ్చాము, ఏమి ఆశించి రాలేదు. అంత దూరం నుంచి మేము వచ్చింది కూడా గ్రామాలు బాగుండాలి, మేము తీసుకున్న లైన్ దేవాలయ వ్యవస్థ బాగుండాలి, మన ధర్మం బాగుండాలి, మన హిందూ మతం బాగుండాలి, మన భారతదేశం బాగుండాలి. ఇంకా అది పోతా ఉంటే అని ఒక మెట్టు మెట్టు చాలా ఉంది. కాబట్టి మీరందరూ సోదరులు అన్నదమ్ములు ఏదన్నా తప్పుగా మాట్లాడితే క్షమించి గ్రామం సుభిక్షంగా సంతోషంగా ఆయురారోగ్యాలు భోగభాగ్యాలతో దేవాలయ వ్యవస్థ మంచిగా నడుస్తూ మరి ఒకసారి మా అందరినీ మీరు ఆహ్వానించి మంచి మంచి సభలు సత్సంగాలు నడుపుకోవాలని నిండైన మనసుతో కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.